హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారని నేనైతే అనుకుంటున్నానండి. నేను ప్రతిరోజు కూడా నా మెడిటేషన్లో యూనివర్స్కి ప్రతి విషయాన్ని కూడా కన్వే చేస్తున్నానండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే మీకు కావాలి అనుకుంటున్నారో, మీరు పెట్టిన ప్రతి కామెంట్లో ఎవరెవరికైతే ఏ విషెస్ ఉన్నాయో వాటన్నిటిని, అండ్ ఎవరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరి విషెస్ని కూడా నేను యూనివర్స్కి కన్వే చేస్తున్నానండి. సో తొందరలోనే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషెస్ అన్నీ కూడా త్వరగా ఫుల్ఫిల్ అవుతాయి. మీరు హ్యాపీగా ఉండండి. ఇంకొకటి, స్ట్రాంగ్గా ఉండండి, బిలీవ్ చేయండి ప్రతి విషయాన్ని కూడా. ఏదైతే జరుగుతుంది అని మీరు కావాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా నమ్మండి. నమ్మకమే మిమ్మల్ని నడిపిస్తుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఏదైతే ఉందో దాన్ని హ్యాపీగా యూనివర్స్ మీకు ఇస్తుంది. మీరు కూడా మీరు లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలుగుతారు. మనమే మనల్ని నమ్ముకోకుండా ఇది జరుగుతుందా లేదా, ఇది జరగదేమో అన్న టెన్షన్లో ఉంటే అసలు అసలు వచ్చేది కూడా రాకుండా అయిపోతుందండి. సో అందుకే పదే పదే సార్లు బిలీవ్ చేయండి, బిలీవ్ చేయండి అని చెప్పడం ఎందుకంటే దానికోసమే. ఎందుకంటే మనం ఎంత నమ్ముతామో ఖచ్చితంగా మనకు అది ఇస్తుంది యూనివర్స్. ఎందుకంటే మనమే కా మన సబ్ కాన్షియస్ మైండ్కి ఇది జరుగుతుందా లేదా అని టూ ఆప్షన్స్ ఎప్పుడైతే ఇచ్చామో అది జరుగుతుందా లేదా అన్నట్లే ఉంటుంది. సో అట్లా కాదు, ఖచ్చితంగా జరుగుతుంది. మన లైఫ్ మనకి చేంజ్ అవుతుంది. ఎందుకు నేను ఇంత కాన్ఫిడెన్షియల్గా చెప్తున్నానంటే నాకు నెంబర్ ఆఫ్ మెసేజెస్ వాట్సాప్లో వస్తున్నాయండి. రీడింగ్స్ చూడకముందు మేము ఇలా ఉన్నాం, రీడింగ్స్ చూసాక మేము ఇలా ఉన్నాం, మా లైఫ్లో ఇట్లాంటి మంచి మంచి చేంజెస్ జరుగుతున్నాయి, మేము హ్యాపీగా ఉన్నాము అని చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ పర్సనల్ రీడింగ్స్ చేయించుకునే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారండి. సో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ షేర్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను వాళ్ళ తరపు నుంచి నేనైతే యూనివర్స్కి thank you so much చెప్పుకుంటున్నాను, గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నానండి. సో మీరు అందరూ కూడా ప్రతిరోజు కూడా సారీ, thank you, gratitude ఇదైతే చెప్పుకోవాలండి. ఎందుకంటే మనం తెలియకుండా మనం మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. మనకు తెలియకుండా మనకి ఎన్నో హెల్ప్, ఎంతో హెల్ప్ యూనివర్స్ నుంచి దొరుకుతూ ఉంటుంది, అది కూడా మనకు తెలియదు. సో ఈరోజు మనం ఇట్లా మన వర్క్ చేసుకుంటున్నాము, ఇట్లా మనం ఏదైనా ముందుకు వెళ్తున్నాము, ఈరోజు మన పని మనం చక్కగా చేసుకోగలుగుతున్నాం అంటే అదంతా కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అండి. సో ప్రతి నిమిషము ప్రతి సెకండ్ కూడా యూనివర్స్కి మనము thank you so much చెప్పుకోవాలి, గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి. సో అదైతే ఎప్పుడైతే మనం అట్లా చెప్తూ ఉంటామో మన లైఫ్లో వచ్చే బ్లెస్సింగ్స్ కూడా అట్లానే ఉంటాయండి. సో ఇదంతా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మీరు అందరూ కూడా నమ్ముతారని అనుకుంటున్నాను. నమ్ముతున్నారు కాబట్టి చక్కగా మీరు రీడింగ్స్ ఫాలో అవుతున్నారు, నాకు మళ్ళీ పాజిటివ్ రిప్లైస్ ఇస్తున్నారు, ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. Thank you so much అండి. దానికి మాత్రం వాట్సాప్లో వస్తున్న మెసేజెస్ అన్నిటికీ thank you thank you so much అండి. ఎందుకంటే అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేను ఎంత బిజీగా ఉన్నా, ఎంత బిజీ స్కెడ్యూల్లో ఉన్నా కూడా ఒక్క రీడింగ్ అయినా మీకోసం చెయ్యాలి అన్నట్లు కొంత టైంని, ఒక half an hour one hour టైంని మీకోసం స్పెండ్ చేస్తున్నాను నేను. యాక్చువల్గా యూట్యూబ్లో నాకు వచ్చే ఇన్కమ్ ఏమి అంత ఏమి ఉండదండి, అసలు ఎవరు ఊహించరు కూడా అంత ఇంత అంటే ఒక వంద రూపాయలు కూడా రావడం చాలా కష్టం. అట్లాంటి సిచ్యువేషన్స్ యూట్యూబ్లో చేసే వాళ్ళకి తెలుస్తుంది, అనుకునే వాళ్ళు ఎన్నైనా అనుకోవచ్చు. కానీ నా ప్యాషన్, నేను అనుకుంటున్నది, నాకు ఉన్న స్కిల్ని అందరికీ పంచాలి. అది కాకుండా ఎవరైతే చక్కగా వాళ్ళ లైఫ్ని మంచిగా మార్చుకోవాలి, మోటివేట్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా యూనివర్స్ తరపు నుంచి నేను ఒక మీడియేటర్ లాగా మీకు వాళ్ళ లైఫ్లో ఏదైతే చేంజెస్ కావాలి అని కోరుకుంటున్నారో అవన్నీ, అసలు వాళ్ళ గురించి యూనివర్స్ ఏం చెప్తుంది, వాళ్ళ డ్రీమ్స్ ఎట్లా ఫుల్ఫిల్ చేసుకోవాలి, వాళ్ళు అసలు ఏ విధంగా అచీవ్ అవ్వాలి అనే ప్రతి విషయాన్ని కూడా నేను మీకు కన్వే చేయగలుగుతున్నాను. అది కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి, హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే చక్కగా విల్ పవర్తో ఉంటారో వాళ్ళందరికీ, అదే కాకుండా కొంచెం వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం పోతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి కూడా ఈ రీడింగ్స్ చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాయి. దానికోసం కూడా నేను రీడింగ్స్ అయితే కంటిన్యూషన్గా పె పెడుతున్నానండి. మీరు చెప్తే నమ్మరు, నేను చాలా బిజీగా ఉంటాను. సో బిజీగా ఉన్న టైంలో కూడా నేను అందించాలి నా, ఎందుకంటే ఎవరో ఒకరికి ఇది హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా. ఈ మోటివేషన్తో వాళ్ళు ఖచ్చితంగా యూనివర్స్ ఏం చెప్తుందో ఆ గైడ్లైన్స్లో వాళ్ళు వెళ్తూ వాళ్ళ లైఫ్ని వాళ్ళు సెటిల్ చేసుకుంటారు అనే ఒక నమ్మకం అయితే నాకు కూడా వచ్చేసింది. ఎందుకంటే అన్ని ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి, మేము ముందు ఇలా ఉన్నాం, మేము ఇలా మారాం, మేము ఇట్లా చేస్తున్నాం, మాకు ఇలా జరుగుతుంది అని అసలు అన్ని పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ వచ్చేసరికి నాకు కూడా నమ్మకం వచ్చిందండి. సో అందుకనే నేను రెగ్యులర్గా రీడింగ్ పెట్టడానికే నేను చూస్తున్నాను. మీ అందరి హెల్ప్ ఉంటే ఖచ్చితంగా రీడింగ్స్ ఇంకా ఎక్కువ అవ్వచ్చు, ఇంకా ఎక్కువగా కూడా చేయగలగచ్చు. సో ఆ బ్లెస్సింగ్స్ కూడా మీరు అందరూ కూడా ఇవ్వాలి, యూనివర్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే జనరల్ రీడింగ్, పూర్తిగా జనరల్ రీడింగ్. సో మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు ఇన్ కేస్ రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో మేడం పర్వాలేదు, మాకు రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తామంటే ఖచ్చితంగా చూడొచ్చండి, చూడొచ్చు. మీరు మీకు అవసరమైన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఆ ఆ రకంగా కూడా మనకి యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి దొరుకుతాయండి ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్. సో ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ అనండి. పర్సనల్ రీడింగ్స్ మాత్రం పెయిడ్ రీడింగ్సే. మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళకి కూడా. ఎవరైతే బాగా సఫర్ అవుతున్నారో పర్సనల్ ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, లేదా కెరియర్, జాబ్ రిలేటెడ్గా ఏదైనా ఎమోషనల్ కనెక్షన్స్ ఏదైనా కూడా మీరు ఏదైతే కొంచెం పెయిన్ ఫీల్ అవుతున్నారో దానికి అసలు యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి సజెషన్స్ ఇస్తుంది, మా లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాకు కామెంట్లో తెలియచే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవడానికి నేను టైం చెప్తాను. మీరు కాల్లో ఉండగానే నేను రీడింగ్ అయితే చేసి మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు రీడింగ్స్ మెథడ్స్ కూడా మార్చేసాము.
మీకు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాను. సిక్స్ హండ్రెడే నేను ఛార్జ్ చేస్తున్నాను, చాలా తక్కువ. హాఫ్ అన్ అవర్కి మీరు ఎన్ని క్వశ్చన్స్ అయినా అడగొచ్చు. మీరు అంటే మీ లైఫ్కి సంబంధించి మీకు ఎన్ని పర్టికులర్స్ అయితే ఉంటాయో వాటన్నిటినీ కూడా మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో one by one one by one అవన్నీ అడగొచ్చు. సో చక్కగా ఎన్ని క్వశ్చన్స్, ఎక్కువ క్వశ్చన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్రోచ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో మీరు మీ ఎనర్జీస్ని బాగా కనెక్ట్ చేసుకోండి యూనివర్స్కి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుంది. అందరూ కూడా హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఎమోషనల్ కనెక్షన్స్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో నైట్ లాస్ట్ నైట్ చూసాను కామెంట్లో, ఎవరో సిస్టర్కి వాళ్ళ పార్ట్నరు ఈ వీక్లో మ్యారేజ్ అంట, మళ్ళీ తిరిగి వచ్చేస్తే బాగుండు అని ఆమె కోరుకుంటున్నారు. అసలు మీతో ఎమోషనల్ కనెక్షన్ పెట్టుకున్న పర్సన్ వేరే పర్సన్ని ఎలాగండి వాళ్ళ లైఫ్లోకి రాణిస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు. అట్లాంటి పర్సన్తో మీరు ఎమోషనల్ కనెక్షన్ కోరుకోకండి. ఎందుకంటే అన్నింటికి కూడా విల్లింగ్గా ఉన్నప్పుడే మనతో ఒక పా ఒక మనం ఒక పార్ట్నర్ని ఎంచుకోవాలి. ఎందుకంటే ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది జరిగిన తర్వాత ఇన్ కేస్ వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్స్ పరంగా బాగా దూరం అయిపోతే మనం ఏం చెయ్యలేము. కానీ మిమ్మల్ని నమ్మించి మోసం చేసి మళ్ళీ వేరే అమ్మాయితో పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని లైఫ్లోకి రానిస్తున్నారు అంటే ఆ అమ్మాయి లైఫ్ కూడా అక్కడ ఇబ్బంది పడుతుంది, మీ లైఫ్ కూడా ఇబ్బంది పడుతుంది. మళ్ళీ మీరు ఎట్లా ఆ పర్సన్ని యాక్సెప్ట్ చేయాలని చూస్తున్నారు? ఇప్పుడు ఆ అమ్మాయి ఏమవుతుంది మళ్ళీ రేపు పొద్దున్న మ్యారేజ్ అనేది, అదొకటి ఆలోచించుకోవాలి. నెక్స్ట్ మీరు ఆ పర్సన్ మీకు తిరిగి వచ్చినా కూడా మీ మీద ఫుల్ ప్లెజర్గా మంచిగా ఎలా అంటే జెన్యూన్ ఎమోషనల్ కనెక్షన్ అయితే ఇవ్వరండి. సో అది గుర్తుపెట్టుకోండి. సో అందుకని ఎందుకంటే సిచ్యువేషన్స్ ఏం డిమాండ్ చేస్తే అటు లొంగిపోతూ ఉన్న పర్సన్ ఎప్పటికీ కూడా మీకోసం ఏమి చెయ్యరు. సో మీరు దాన్ని అర్థం చేసుకుని స్ట్రాంగ్ అవ్వండి తప్ప ఒకసారి వెళ్ళిపోతూ వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోదాం అనుకున్న పర్సన్ని మళ్ళీ మీరు రావాలి అని మాత్రం కోరుకుంటే అది మీ మిస్టేక్ అవుతుంది. ఇది అయితే నా సజెషన్. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఎవరైతే మీ నేమ్స్తో కనెక్ట్ చేసుకున్నారో వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి, స్ట్రాంగ్గా ఉండండి. టూ పాజిటివ్ ఏది జరుగుతున్నా కూడా ఎలా ఉంటుందంటే మీకు ఏదైతే మీరు అనుకుంటున్నారో మీ లైఫ్లో జరగాలి జరగాలి ఇది నాకు కావాలి, ఇది ఏదైతే నా లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఎమోషనల్ కనెక్షన్స్ కానీ లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ కెరియర్లో కానీ ఏదైనా సరే బిజినెస్లో కానీ ఏదైనా మీరు కోరుకున్నట్లు మీకు చక్కటి హ్యాపీ మూమెంట్స్ అయితే మీ లైఫ్లో జరగబోతున్నాయి అని యూనివర్స్ చెప్తుంది. అంటే మీరు కోరుకున్న మీ మీ హ్యాపీనెస్ మీకు ఎందులో దొరుకుతుందో అది మాత్రం మీకు మీ లైఫ్లో ఇంకా తొందరలోనే మీకు ఆ మూమెంట్ అనేది రాబోతుంది అనేది ఇక్కడ తెలుస్తుందండి. అయితే కంపారిజన్ చేసుకుంటారట ప్రతి విషయాన్ని కూడా. ఇక్కడ చూసారా, ఫస్ట్ డార్క్ అండ్ లైట్ చూస్తున్నారా, కంపారిజన్ చేసుకుంటారట. పాస్ట్లో మీ లైఫ్ ఎలా ఉంది, ఇన్ ఫ్యూచర్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్లో మీ లైఫ్ ఎలా ఉంది, మీకు ఏదైతే ఇన్సిడెంట్స్ జరుగుతాయో, ఏదైతే మంచి జరుగుతుందో ఆ తర్వాత మీ లైఫ్ కంపారిజన్ జరుగుతుందంట. ఎలా ఉంటుందంటే లైఫ్ అంతా ఒక పాజిటివ్ వేలో ఉంటుంది. ఏవైతే మీరు అనుకోనివి, మీకు వద్దనుకున్నవి, మీకు ఏదైతే ఎమోషనల్ కనెక్షన్స్లో కానీ, మీరు ఏ ఎమోషనల్ కనెక్షన్స్లో మీరు ఏదైనా పెయిన్ ఫీల్ అయ్యి నాకు ఈ కనెక్షన్ వద్దు, నాకు ఇది వద్దు, ఈ ఈ పర్సన్తో నేను చాలా అన్హ్యాపీగా ఉన్నాను అనేది ఒకవేళ వద్దు అనుకుంటే దాని నుంచి మీరు దూరంగా వెళ్ళిన తర్వాత మీ లైఫ్లో ఒక మంచి బ్రైట్ చేంజ్ అనేది వస్తుందంట. దాన్నే కంపారిజన్ చేసుకుంటారు. దానిని మీరు ఎలా చూసుకుంటారంటే వైట్ అండ్ బ్లాక్ అంటే రాత్రి పగలు. రాత్రి ఎలా ఉంటుంది? చీకటిగా ఉంటుంది. మార్నింగ్ ఎలా ఉంటుంది? బ్రైట్గా ఉంటుంది. ఏదైనా మనం పని చేసుకోగలం. అదే నైట్ టైం మనం ఏమైనా పని చేసుకోగలమా అంటే ఏమీ చేసుకోలేం. చెయ్యాలని మనకు ఉంటుంది, కానీ మనం బయటికి వెళ్ళి ఏ పని చేయడానికి ఒక ప్రకృతి సహకరించదు. అంటే ఆ చుట్టూ అట్మాస్ఫియర్ సహకరించదు. మనకి ఎంత కోరికున్నా ఎంత అలాగే ఉంటుందంట మీ సిచ్యువేషన్. ఎట్లా అంటే మీ మైండ్ ఆ పాస్ట్లో ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే ఎమోషనల్ కనెక్షన్, నా కనెక్షన్ నాది, నా పార్ట్నర్ అని మీరు అనుకుంటున్నారో ఆ పార్ట్నర్ నుంచి కొంతమంది, అంటే అందరూ వదిలేస్తారని నేను ఇక్కడ చెప్పట్లేదండి గైస్, మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందరి విషయము ఒకటి కాదు. మీరు ఏదైతే కనెక్ట్ చేసుకున్నారో దాంట్లో కొంతమందికి కొన్ని కొన్ని సినారియోస్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే కనెక్ట్ చేసుకున్న వాళ్ళ రీడింగే వస్తుంది. వాటిలో మీరు ఏ పరంగా కనెక్ట్ చేసుకున్నారు అనేది మీరు చెప్ చూసుకోండి. నేను ఇక్కడ నో ఫోర్ ఫైవ్ రీజన్స్ ప్రతి కార్డుకి నేను ఫోర్ ఫైవ్ రీజన్స్ చెప్తున్నాను. సో ఆ ఫోర్ ఫైవ్ రీజన్స్లో మీరు ఏ రీజన్లో ఉన్నారు అనేది మీరు అర్థం చేసుకోండి, పర్సనల్గా అబ్జర్వ్ చేసుకోండి. దీన్నే రెజినేట్ అయిందా లేదా చూసుకోండి అని చెప్పడం అంటే. సో ఎట్లా ఉంటుందంటే చీకటి, ఆ చీకటి అంటే మీరు ఒక ఎమోషనల్ కనెక్షన్స్లో మీరు ఇరుక్కుపోయిన తర్వాత దాంట్లో అంటే చాలా పెయిన్ ఉంటుందంట. నిన్న వచ్చింది రీడింగ్లో క్రిటిసైజ్ చేస్తారు, మిమ్మల్ని హరాస్ చేస్తారు, మిమ్మల్ని బాధ పెడతారు. అట్లాంటి ఎవరైతే అట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో, అట్లాంటి ఎమోషనల్ కనెక్షన్స్లో ఉన్నారో, అంటే పార్ట్నర్ ఉంటారు కానీ మీతో ఫుల్లీ సాటిస్ఫైడ్గా ఉన్నామని చెప్పరు, మీకు టైం ఇవ్వరు, లేకపోతే ఏదో ఇంకేదో బాధ మనసులో ఉంది అని చెప్తారు, లేకపోతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉంటారు. అయినా మీరు వాళ్ళని భరిస్తూ ఉంటారు, ఎందుకంటే మీరు ఫెయిర్గా ఉన్నారు, మీ మనసు మాత్రం. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అందరూ అలా భరించాలని లేదు కదా గైస్. కొంతమందికి ఎలా ఉంటుందంటేనండి, ఎంత పెయిన్ వచ్చినా ఈ పర్సన్ కోసం నేను ఏదైనా భరిస్తాను అనిపిస్తుంది. కొంతమందికి ఏమనిపిస్తుందంటే వద్దు, ఎందుకు నేను ఇంత భరిస్తున్నాను, నా లైఫ్లో ఇంత చీకటి ఎందుకు చేసుకుంటున్నాను అన్నట్లు అనిపిస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు వదిలి ఇక్కడ హ్యాపీ మూమెంట్స్ వస్తాయని చెప్పాను. హ్యాపీ మూమెంట్స్ వస్తాయంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లా మీ లైఫ్ని ఫ్రీడమ్ కోరుకుని మీరు ఎప్పుడైతే ఆ ఎమోషనల్ ఆ బ్లాక్ ఎమోషనల్ కనెక్షన్ నుంచి బయటపడతారో ఫెయిర్గా అవుతారట. ఆ టైంలో మీరు ఏదైతే మీ మీరు అనుకుంటారు, మీ మైండ్ చెప్తుంది, అరే నేను ఆ పని చేస్తే బాగుండు, నేను ఈ పని చేస్తే బాగుండు అని మీ మైండ్ చెప్తుంది. కానీ మీ మనసు, సోల్, మీ మనసు మాత్రం ఏం చెప్తుంది, ఏ పని నువ్వు చేయలేవు, నీ మనసు అంతా నీ పార్ట్నర్ మీదే ఉంది, ఇప్పుడు నేను నీకు సహకరించను, నేను బాధతో నిండిపోయి ఉన్నాను అని నీ మన మనసు చెప్తుందంట. మైండ్ ఏం చెప్తుంది, కాదు కాదు, ఇదే నేను డే అండ్ నైట్ కంపారిజన్ ఎందుకు చెప్పానంటే అందుకే. నైట్ మీకు నైట్ అయినా సరే మీకు పని చెయ్యాలనిపిస్తుంది, అది ఏంటి, అది మైండ్. కానీ సోల్ ఏం చెప్తుంది అంటే చుట్టూ ఉన్న చీకటి మిమ్మల్ని పని చేయనివ్వదు, బయటికి వెళ్తే భయం, ఏ ఏ పురుగులు ఉంటాయో, లేకపోతే ఏ దొంగలు ఉంటారో, లేకపోతే ఈ టైంలో వెళ్ళకూడదేమో, ఏదైనా ఇబ్బంది అవుతుందేమో, చీకట్లో కనిపించదేమో అని. ఇదేంటి మనసు. సో అట్లాంటి సిచ్యువేషన్లో మనసు మాత్రం నేను చాలా పెయిన్లో ఉన్నాను, నేను చాలా బాధలో ఉన్నాను, ఈ టైంలో నేనేమి చెయ్యలేను అన్నట్లు చెప్తుందంట. సో ఆ టైం నుంచి ఈ టైంకి ఇలా ఎప్పుడైతే మీరు రిలైజ్ అయ్యి బయటకు వస్తారో ఆ టైంలో మీ చుట్టూ ఎవరున్నారు, అసలు మీరేం చేస్తున్నారు, మీకు ఎవరంటే ఇష్టం, అసలు మీరు చెయ్యాల్సిన పనులేంటి, ఇట్లాంటివి ఫెయిర్గా మీకు కనిపిస్తాయి. మీ లైఫ్లో కూడా వెలుతురు అనేది ఒకటి వస్తుంది. అంటే మీకు నచ్చిన పర్సన్, మీకు నచ్చిన వ్యక్తులు, లేకపోతే మిమ్మల్ని మెచ్చిన వ్యక్తులు, మీతో ఉండాలనుకునే పార్ట్నర్స్ కానీ అట్లాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని ఇక్కడ చెప్తుంది. ఇక ఇదైతే ఎమోషనల్ కనెక్షన్స్లో మాట్లాడుకున్నాం. అదే బిజినెస్ రిలేటెడ్గా, కెరియర్ రిలేటెడ్గా, జాబ్ రిలేటెడ్గా మాట్లాడుకున్నట్లయితే, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాట్లాడుకున్నట్లయితే, మీరు ఎక్కడైతే మీ జాబ్ కావాలి, మంచి జాబ్ కావాలని మీరు వెళ్తున్నారో అక్కడ మీకు ఒక్కొక్క టైము మీకు కలిసి రావట్లేదని చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. కానీ ఆ టైం అంతా ఎలా ఉంటుందంటే వెనక్కి వెళ్ళి మీకు రావాల్సిన హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గరికి వస్తాయట. వచ్చినప్పుడు అప్పుడు మీరు కంపేర్ చేసుకుంటారు, అరే నేను పాస్ట్లో ఇంత పెయిన్ ఫీల్ అయ్యాను, కానీ ఇప్పుడు నేను కోరుకున్నవన్నీ నేను దక్కించుకున్నాను, నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, ఈ హ్యాపీనెస్కి కారణం ఈ హ్యాపీనెస్ జరిగిన తర్వాత ఇన్నర్గా ఇవంతా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి.
సో, వాల్యుబుల్ ఎలా ఉంటుందంటే ఏ చిన్నది దొరికినా కూడా, ఎందుకంటే ఇంత పెయిన్‌లో ఉన్నారు కదా! ఇప్పటి నుంచి మీరు ఎలా ఉంటారంటేనంట వాల్యుబుల్ అంట. ఏ చిన్నది అంటే చీకటిని చూసి, చూసి, చూసి ఉన్నప్పుడు ఇక్కడ చూసారు ఒక పర్సన్ వెలుతురుని చూస్తూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. సో, రెండు చేతులు చాచి వెలుతురుని సూర్యోదయాన్ని చూస్తున్నారు. అంటే అంత చీకటి, అంత చీకటి అంటే ఇక్కడ ఏం చెప్తున్నాం? బాధ. అంత బాధ పెయిన్ని చూసిన తర్వాత ఒకేసారి వెలుతురుని చూసా అంటే ఒకేసారి అదృష్టం, ఒకేసారి మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తులు, ఒకేసారి మీరు కోరుకున్న మంచి లైఫ్ స్టైల్, మీరు కోరుకున్న బిజినెస్ సక్సెస్, లేదా మీరు కోరుకున్న మనీని మీరు ఎర్న్ చేయగలుగుతారు. మీరు కోరుకున్న జాబ్ మీ చేతికి అందుతుంటే అప్పుడు ఎలా ఉంటుందంటేనంట ఒక హ్యాపీ మూమెంట్ని మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుందంట. అంటే అది చాలా చాలా నాకు వాల్యుబుల్, చాలా చాలా నాకు ఇది కావాల్సింది, నాకు ఇది చాలా వాల్యుబుల్ అని మీరు చాలా హ్యాపీ హ్యాపీనెస్ని అయితే అందుకుంటారు, కంపేర్ చేసుకుంటారు. అయితే ఇంకా గుర్తు పెట్ గుర్తు చేసుకుంటూ ఉంటారు. గెట్టింగ్ హర్ట్ ఎలా అయితే నన్ను నా చుట్టూ ఉన్న వ్యక్తులు నన్ను నేను చాలా రిస్క్ చేశాను, నా చుట్టూ ఉన్న వ్యక్తులు నేను ఏం చేస్తున్నా కూడా, మీరు ఏం చేస్తున్నా కూడా ఏం చేస్తారంటేనంట లవ్ చూపిస్తారు. ఎమోషన్ పాస్ట్లో ఇదంతా మీకు వచ్చే మూమెంట్స్లో కాదు, ఎందుకంటే ఇదంతా జరిగిన తర్వాతే మీకు ఈ హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో ప్రజెంట్లో ఎట్లా ఉంటుందంటే మీ సిచ్యువేషన్ అందరూ మన వాళ్ళే అనిపిస్తుందంట. కానీ వాళ్ళు చేసే మాటలు కానీ, వాళ్ళు చేసే చేతలు కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఒక్కొక్కసారి మీకు ఏమనిపిస్తాయంట, ఒక భయాన్ని కలిగిస్తూ ఉంటాయంట. అంటే నవ్వుతూ నవ్వుతూనే మిమ్మల్ని ఏదో ఒక మాట అనేయడం, లేకపోతే ఏం చెయ్యాలి అసలు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనే విషయం కూడా మీకు అర్థం కాని సిచ్యువేషన్లో మీరు ఉన్నారు ఇప్పుడు. కానీ ఫ్యూచర్ మీకు ఇట్లా మంచి ఛాన్స్ అయితే ఇవ్వబోతుంది అని చెప్తుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇవన్నీ మీరు ఫేస్ చేస్తున్నారు. మీరు ఇట్లా ఈ పొజిషన్ నుంచి ఒక పొజిషన్ నుంచి ఒక పొజిషన్కి మీరు మారుకుంటూ వెళతారు అని యూనివర్స్ చెప్తుంది. సో ఇట్లాంటి టైంలో చాలా హర్ట్ ఉంటుంది. ఇంకా ఒక్క ఛాన్స్ దొరికితే బాగున్ను అనే ఆలోచన కూడా మీకు ఉంటుందంట. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ మారి మీరు మంచి షైన్ అయ్యే పొజిషన్కి మీరు వెళ్తారు. అన్నీ కూడా అప్పుడు మీరు ఇవన్నీ కూడా ఎలా అంటే క్యాల్కులేషన్స్ చేసుకుంటాం మనం. ఈరోజు ఎంత వచ్చింది, ఈరోజు ఎలా ఉంది, ఈరోజు ఇది ఉంది అని. బిజినెస్ వాళ్ళు అయితే బిజినెస్లో, లేకపోతే వర్క్ అయితే వర్క్లో, ఈరోజు ఇంత వర్క్ చేసాము, ఈరోజు ఇంత వర్క్ని మనము మన తరపు నుంచి మనం మన ఆఫీస్ తరపు నుంచి మనం ఇంత చేయగలిగాం ఇట్లా. అలానే మీ లైఫ్ నుంచి మీరు ఏమి జరిగింది, ఎంత బాధ, ఎంత పెయిన్ ఫీల్ అయ్యాం, ఎంత బాధపడ్డాం, ఎంత ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాం అనే విషయాన్ని మీరు కంపేర్ చేసుకుంటారు, ఒక బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ప్రతి దాన్ని కూడా ముందుగానే జాగ్రత్త పడతారు. ఇక మీదట తెలుస్తుంది, తెలివిగా ఉండగలుగుతారు, జాగ్రత్త పడగలుగుతారు అని యూనివర్స్ చెప్తుందండి. సో ప్రతి ఒక్కరికి ఇది అర్థమవుతుందని అనుకుంటున్నాను.
టూ మచ్ అంట. ఎలా ఉంటుందంటే ఎలా ఆహ్, మీకు మీకు ఎలా ఉంటుందంటే ఆహ్, ప్రతి విషయంలోనూ కూడా మీ లైఫ్ మ్యాటర్స్‌లో ప్రతి ఒక్కళ్ళు కూడా టూ మచ్‌గా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారు. అది ఎమోషనల్ కనెక్షన్స్‌లోనైనా మిమ్మల్ని హర్ట్ చేసే వాళ్ళు ఎలా హర్ట్ చేస్తారంటే టూ మచ్‌గా హర్ట్ చేస్తారట. మీ పార్ట్నర్ అయినా, లే మీ సోల్‌మేట్ అనుకున్న పర్ పర్సన్ అయినా థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్‌తో కానీ, ఆహ్, లేకపోతే వాళ్ళకున్న రిస్కీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, లేకపోతే టూ మచ్‌గా మిమ్మల్ని ఏంటంటే హర్ట్ చేయడం ఎలా ఉంటుందంటే ఆహ్, టూ మచ్‌గా ఉంటుంది. మీ థింకింగ్ ఆహ్, అంటే మీరు ఆలోచించే విధానం కూడా టూ మచ్ అయిపోతుందంట. నేనెందుకు ఇలా అయిపోతున్నాను? నన్నెందుకు ఇలా చేస్తున్నారు? నా బ్యాక్ ఏం జరుగుతుంది? నాకేం జ అర్థం కావట్లేదు అన్న సిట్యుయేషన్స్‌ని మీరు ప్రెజెంట్‌లో ఫేస్ చేస్తున్నారు. కానీ ఇదంతా ఎందుకు చెప్తుంది యూనివర్స్? ప్రాబ్లమ్ ఏమీ లేదు. మీరు బయటపడతారు. కంపారిజన్ చేసుకుంటారు. టు పాజిటివ్ అయితారు. మీరు మంచిగా అన్నీ కూడా గెయిన్ చేసుకోగలుగుతారు. ఒక మంచి పొజిషన్‌కి మీరు వెళ్ళగలుగుతారు అనేది ఆహ్, చెప్తుంది. అట్లాంటి సిట్యుయేషన్స్‌లో అట్లా బా బాధపడే టైంలో ఎలా ఉంటారంటేనంట ఒంటరిగా కూర్చుంటారట. ఆహ్, ఏదో ఆలోచిస్తూ ఉంటారు. అసలు నా బ్యాక్ ఏం జరుగుతుంది? నా వెనకాతల ఏం జరుగుతుంది? అది ఫైనాన్షియల్ స్టేటస్‌లోనైనా, మీ జాబ్ రిలేటెడ్‌గా అయినా, మీ బిజినెస్ రిలేటెడ్‌గా అయినా, మీ కెరియర్‌లోనైనా ఎలా ఆలోచిస్తారంటే నా అసలు నా వెనకాతల ఏం జరుగుతుంది? వీళ్ళందరూ నా వెనక ఉండి ఏం చేస్తున్నారు? నేను ఎంతగా ఈల్ వీళ్ళందరిని టూ మచ్‌గా నమ్మాను. ఆహ్, ఇంతగా టూ మచ్‌గానే మోసపోతున్నానా నేను అన్నట్లు మిమ్మల్ని మీరు అనుకుని, ఆలోచించుకుని చాలా చాలా బాధని, పెయిన్‌ని ఫీల్ అవుతారంట. అయితే ఫిక్సింగ్ దెమ్, మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో, మీరు గె గెయిన్ ఆహ్, ఏదైతే మీరు గెయిన్ అవ్వాలి అనుకుంటున్నారో, అట్లాంటి విషయంలోనూ మాత్రం మీరు ఎక్కడ కూడా ఇక్కడ బయట పడిన తర్వాత ఇంక ఛాన్స్ ఎలా ఉంటుందంటే కంపేర్ చేసుకొని బయటికి ఏదైతే వస్తారో ఆ సిట్యుయేషన్‌లో మీరు మీ మైండ్ సెట్‌లో ఒకటి ఫిక్స్ అవుతారట. ఏదైనా వీళ్ళు ఎలా అయితే నన్ను వాళ్ళని మైండ్‌లో మీరు ఫిక్స్ చేసుకుంటారు. వీళ్ళు నన్ను ఎలా అయితే నన్ను ఇబ్బంది పెట్టారో, నేను అంతే పవర్‌ఫుల్‌గా నేను నా కెరియర్‌ని కానీ, నా పర్సనల్ లైఫ్‌ని కానీ బిల్డ్ చేసుకోవాలి. వాళ్ళు నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? వ ఈ ఎమోషనల్ కనెక్షన్స్‌లో ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? ఎందుకు నన్ను మోసం చేశారు? లేకపోతే ఎందుకు నన్ను ఏమార్చారు? ఎందుకు నన్ను ప్రతి విషయంలోనూ కూడా బ్లేమ్ చేశారు? ఇంతకు ముందు నచ్చినట్లు నేను ఇప్పుడెందుకు నచ్చట్లేదు? ఇట్లా ప్రతి దాన్ని ఫిక్స్, ఫిక్స్, ఫిక్స్ చేసుకుంటూ ప్రతి మ్యాటర్‌ని కూడా ఏది కూడా ఈజీగా తీసుకోరండి మీరు. ఇక్కడ యూనివర్స్ అదే చెప్తుంది. ఈజీగా తీసుకోకుండా ప్రతి దాన్ని కూడా ఆలోచిస్తూ టూ మచ్ అని ఇక్కడ నేను ముందే చెప్పేసాను. అందుకనే. ఇక్కడ వచ్చింది కార్డ్ ఆల్రెడీ చూపించు. టూ మచ్ అంటే అన్నిటిని కూడా ఆ బాధని కూడా ఎక్కువగా ఎక్కువగానే తీసుకుంటారు. అండ్ హ్యాపీనెస్‌ని కూడా ఎక్కువగానే తీసుకుంటారు. థింక్ చేసే విధానంలో కూడా అంటే ఎందుకు జరగట్లేదు అనే విషయం, ఎందుకు నేను వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోతున్నాను. జాబ్ రిలేటెడ్‌గా అయినా, కెరియర్ రిలేటెడ్‌గా అయినా, బిజినెస్‌లోనైనా ఆహ్, నేను అనుకున్నది ఎందుకు సక్సెస్‌ఫుల్‌గా సాధించలేకపోతున్నాను? నా బిజినెస్‌ని ఎందుకు నేను అనుకున్న వేలో నేను ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నాను? వీళ్ళందరూ నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారు? వీళ్ళందరూ నన్ను ఎందుకు క్రిటిసైజ్ చేస్తున్నారు? ఎందుకు నాతోనే మంచిగా ఉంటూ నన్ను ఏమారుస్తున్నారు? ఇట్లాంటివన్నీ కూడా మీరు టూ మచ్గా ఆలోచించగలుగుతారు, అంతే టూ మచ్గా డెసిషన్స్ కూడా తీసుకుంటారట. ఇక్కడ ఇదంతా ఎందుకు జరుగుతుంది? మీలో ఒక ఒక అగ్నిపర్వతం పగిలి ఎలా అయితే లావా బయటకు వస్తుందో అది కూడా తర్వాత తర్వాత మంచి జరుగుతుంది. అట్లా ఎలా అయితే మీలో ఆ పెయిన్ అంతా ఉంటుందో అది పగిలి బయటకు వచ్చి మిమ్మల్ని మీరు ఎలా అంటే ఒక షైన్ చేసుకుంటారు. ఒక ఎందుకు జరగట్లేదు, ఎందుకు ఇంతకు ముందు నచ్చిన సోల్మేట్ ఇంతకు ముందు ముందు నేను ఎంతగా నా నా దగ్గరికి వచ్చి ఇన్ని కబుర్లు చెప్పి ఇంత మంచిగా నాతో ఉండి నేనే తన సర్వస్వం అని చెప్పి ఇప్పుడేమో నచ్చట్లేదు, లేకపోతే వేరే పర్సన్తో ఉంటున్నారు, లేకపోతే వాళ్ళ వైఫ్ నుంచి ఏదో చెప్తున్నారు, వాళ్ళ వైపు నుంచి ఏదో రీజన్స్ చెప్తున్నారు, లేకపోతే సొసైటీ అంటున్నారు, లేకపోతే ఏదో అంటున్నారు, ఎందుకు, లేకపోతే నాతో ఉంటే మెంటల్ పీస్ లేదంటున్నారు, ఫైనాన్షియల్గా నేను పనికిరాను అంటున్నారు, ఎందుకు నాలో ఏం తక్కువ అన్నట్లు మిమ్మల్ని మీరు అసలు ప్రూవ్ చేసుకోవడానికి చాలా చాలా ట్రై చేస్తూ ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఫియర్ ఆఫ్ చీటింగ్, ఒక్కొక్కసారి ఫియర్ ఆఫ్ చీటింగ్, అయ్యో నేను మోసపోతున్నానా, నేను నా అనుకునే పర్సన్స్తోనే నేను మోసపోతున్నానా అనే భయం కూడా మీకు ఉంటుంది. ఎవరిని కూడా ఇంకా ట్రస్ట్ చేయలేకపోతారంట. అది పార్ట్నర్నైనా, లేకపోతే ఆఫీస్ కొలీగ్స్నైనా, లేకపోతే మీ యొక్క రిలేటివ్స్ అయినా, మీకు ఎవరినైతే, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనకి ఇదంతా జరుగుతుంది. ఎలా జరుగుతుంది? అందరూ తెలిసిన వాళ్ళ మధ్యనే ఇదంతా జరుగుతుంది. ఎక్కడి నుంచో వచ్చి తెలియని వాళ్ళు మిమ్మల్ని మోసం చేయరండి. తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే ఈ మోసం కానీ, ఈ మన మన వీక్నెసెస్ తెలిసిన వాళ్ళే మనల్ని ఏదో ఒకటి ఇరికించడానికి చూస్తారు. ఇక్కడ మీ విషయంలో కూడా అదే జరుగుతుంది అని యూనివర్స్ చెప్తుంది. ఎనీవే మీరు ఏది జరిగినా కూడా మీ స్కిల్ని మీరు వదలరు. మీరు కంపేర్ చేసుకోవడం మొదలు పెట్టిన తర్వాత మీరు మీ మీ లైఫ్లో ఒక లైట్ అనేది వస్తుంది. సో ఇక ఎంతైతే హ్యాపీనెస్ ఉంటుందో అంత ఇక్కడ చూసారు ఒక పర్సన్ చక్క ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎలాంటి అంటే ఎంత స్ట్రగల్, ఒక కత్తికి సాన పెడితే ఎంత పదునెక్కుతుంది, అట్లా అది మంటల్లో మా చేసి చేసి దాన్ని సాన పెడతారు. మంట మండుతున్నప్పుడు వేడిగానే ఉంటుంది, కానీ అది బయటకు వచ్చిన ఎంత షార్ప్ అవుతుంది అట్లా ఉంటుందంట మీ క్యారెక్టర్. కానీ ఫియర్ ఆఫ్ చీటింగ్, ఎవరెవరైతే మమ్మల్ని మోసం చేశారో, ఎవరెవరైతే మమ్మల్ని ఇది చేశారో వాళ్ళ విషయంలో మేము జాగ్రత్తగా ఉంటామనే ఒక ఆలోచన అయితే వచ్చేస్తుంది. వాకింగ్ అవే, అక్కడ నుంచి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ నుంచి మీరు సాల్వ్ చేసుకోవడానికి మీ లైఫ్లో మీరు అలోన్గా ముందుకెళ్తారు. మీరు అనుకున్న సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు సాధిస్తారు అని యూనివర్స్ అయితే మీకు రీడింగ్ రూపంలో అయితే అందించిందండి. సో చూసారు కదా, ఎవరైతే పెయిన్లో ఉన్నారో, ఎవరైతే ఇట్లా ఒక సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నారో, రీడింగ్ రెజనేట్ అయ్యారో వాళ్ళందరూ కూడా నా కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మీ లైఫ్లో ఇట్లాంటి మంచి మంచి మార్పులు అయితే జరగబోతున్నాయి. మీరు ఇట్లా ఎలా అయితే ఈ పర్సన్ లా మంచి స్మైల్తో హ్యాపీగా ఉన్నారో అట్లా ఉండడమే కాకుండా అది ఎమోషనల్ కనెక్షన్స్ అయినా, లేదా మీ యొక్క కెరియర్, జాబ్, ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైనా కూడా మీరు అట్లా తెలి ముందుకు అలా స్మైలీతో వెళ్తారు అండ్ తెలివితో కూడా ఉంటారు. ఎవరు ఏంటి, ఏ పర్సన్ ఎలాంటి వాళ్ళు, ఎవరితో మనం ఎట్లా ఉండాలి, ఎవరిని నమ్మి మనం ఏం చెప్పకూడదు, ఎవరిని నమ్మి మనం ఏం చెయ్యాలి అనే ఒక వేరియేషన్ కూడా మీకు వచ్చేస్తుంది. సో అట్లాంటి మెచ్యూరిటీ మీలో కలుగుతుంది. అంత సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరెవరికి రీడింగ్ అవసరం అవుతుంది, ఎవరు పెయిన్లో ఉన్నారు అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనకి కూడా మంచిగా యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ దొరుకుతాయి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.